సార్, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు స్పందించారు. కవిత అరెస్టు తర్వాత కేజ్రీవాల్ అరెస్టు మీద స్పందిస్తూ ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు అని. ఇప్పుడు స్పందించిన కేసీఆర్ చంద్రబాబు గారి అరెస్ట్ అప్పుడు ఎందుకు స్పందించలేదనుకుంటున్నారు?
అంటే స్పందించడము స్పందించకపోవడం కూడా వారి వారి రాజకీయ భూమికలను బట్టే ఉంటాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో ఉన్నాడు, కేజ్రీవాల్ అరెస్ట్ను ఖండించలేదు. ఒకవేళ ఆయన ఎన్డీఏలో ఉండక ఇండియా కూటమిలో ఉండి ఉంటే, అంటే 2019 ఎన్నికలకు ముందు మోడీతో విభేదించి బయటికి వచ్చిన సందర్భం అయ్యి ఉంటే కేజ్రీవాల్ అరెస్ట్ మామూలుగా ఖండించేవాడు కాదు చంద్రబాబు నాయుడు.
అవును సార్.
దేశం ఇంత అన్యాయం అయిపోయింది, ప్రతిపక్షాలు అంతం చేస్తారా, ఇది ఎమర్జెన్సీ అనేవారు. కానీ ఇప్పుడు ఒక్క మాట కూడా కేజ్రీవాల్కు అనుకూలంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మీకు గుర్తుండే ఉంటుంది, ఎన్డీఏ నుంచి బయటకు వచ్చాక 2019 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు కేజ్రీవాల్తో, అలాగే ఫరూక్ అబ్దుల్లా, మమతా బెనర్జీ ఇలాంటి నేతలందరితో కూడా మంచి సంబంధాలు ఉండేవి. కానీ ఇప్పుడు ఎన్డీఏలో చేరాడు కనుక ఖండించరు. అంటే మెరిట్ ఆఫ్ the ఇష్యూతో సంబంధం లేదు, తమ తమ పొలిటికల్ ఈక్వేషన్స్ను బట్టి నాయకులు స్పందిస్తారు. ఈవెన్ జగన్ కూడా ఖండించినట్టు ఎక్కడా రాలేదు సో అరెస్ట్ను.
అవును సార్.
సో ఆయన ఎన్డీఏలో లేడు కూడా, కానీ ఖండించడం లేదు. సో ఎందుకంటే ఎందుకు పంచాయతీ అనుకున్నారో ఏమో తెలియదు. కేసీఆర్ కూడా అంతే, చంద్రబాబు నాయుడు అరెస్ట్ను ఖండించలేదు అంటే అర్థం టీడీపీతో ఉన్న ఈక్వేషన్ వేరు, ఇప్పుడు ఆప్తో ఉన్న ఈక్వేషన్ వేరు. ఇంకో ఆప్లో ఇంకో కోణం కూడా ఉంది, ఢిల్లీ మద్యం కోణంలో ఇద్దరు కూడా నిందితులే.
అవును
ఇప్పుడు ఈడీ ఆరోపణ కేజ్రీవాల్ కవిత కలిసే కుట్ర పన్నారని, అందువల్ల కేజ్రీవాల్ అరెస్ట్ను ఖండించకపోతే కవిత అరెస్ట్ను ఖండించినట్లు అవుతుంది. సో ఒకవేళ నిజంగానే ఇందులో కవిత ఇన్వాల్వ్మెంట్ ఉన్నదని అలిగేషన్ లేకపోతే ఈ స్థాయిలో బహుశా కేసీఆర్ కూడా స్పందించేవారు కాదు. ప్రజాస్వామ్యంలో చీకటి రోజు అని స్పందించారు. మరి హేమంత్ సోరెన్ ఈ మధ్య అరెస్ట్ చేశారు, కేసీఆర్ ఆ రోజు ఏమన్నా రియాక్ట్ అయ్యాడా? సో ఆయన జార్ఖండ్ ముఖ్యమంత్రి. సో జార్ఖండ్ ముఖ్యమంత్రి అరెస్ట్ అప్పుడు, సిట్టింగ్ చీఫ్ మినిస్టర్ అరెస్ట్ అప్పుడు ఇది ప్రజాస్వామ్యంలో చీకటి రోజున పదం కేసీఆర్ అనలేదు, గమనించండి. అందువల్ల తమకు లింక్ ఉండడం ఒక ఆస్పెక్టు. ఎందుకంటే ఇదే ఢిల్లీ స్కామ్లో కవిత కూడా నిందితురాలుగా ఉండడం, కవిత కేజ్రీవాల్ కలిసి కుట్ర పన్నారు అంటే ఆప్ తరఫున Kejriwal, south lobby liquor lobby తరఫున కవిత, వీళ్ళిద్దరూ కలిసి కుట్ర పన్నారన్నది ఈడీ అభియోగం. అందువల్ల అనివార్యంగా ఖండించక తప్పదు. అంటే కవిత అరెస్టు అన్యాయము, కవిత అరెస్టు రాజకీయ దురుద్దేశము అని ఎస్టాబ్లిష్ చేయాలి అనుకుంటే అనివార్యంగా కేజ్రీవాల్ అరెస్ట్ను కూడా తీవ్రాతి తీవ్రమైన స్థాయిలో ఖండించాలి. మీకు ఇంకో విచిత్రం కూడా చెప్తాను. సో ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ రాకముందు ఆప్ నేతలు ఇక్కడికి వచ్చి తెలంగాణ ఇన్ఛార్జ్ ఆప్ రెగ్యులర్గా మీకు స్టేట్మెంట్ ఇచ్చారు, కేసీఆర్ చాలా అవినీతి పరుడు, కేసీఆర్ అవినీతి పాలన పైన ఆప్ కూడా కొట్లాడుతుందని. మీరు గూగుల్లో కొట్టండి తెలుస్తుంది. ఈవెన్ అప్పటి స్టేట్మెంట్లు ఇప్పటికి కూడా మనకు అవైలబుల్. టెక్నాలజీ వచ్చాక నాయకులు తాము చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోలేరు, అవి పబ్లిక్ డొమైన్లో ఉంటాయి. సో అవి మీరు ఆప్ తీవ్రంగా కేసీఆర్ అవినీతి పరుడు విమర్శించారు. ఎప్పుడైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ వచ్చిందో ఆ ఆప్కు బీఆర్ఎస్కు మధ్య జబర్దస్త్ దోస్తాన్ వచ్చేసింది. అందుకే ఖమ్మం సభలో కేజ్రీవాలే కాదు భగవత్ సింగ్ మాన్ను కూడా పట్టుకొని వచ్చి ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చారు. ఆప్కు బీఆర్ఎస్కు ఏ అలియన్స్ లేదు, ఏ రకమైన రాజకీయ కలయిక లేదు. అయినా కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చి బీఆర్ఎస్ మీటింగ్లో పాల్గొన్నారు. అందువల్ల ఇది ఏం తెలియజేస్తుందంటే కామన్ లింక్స్ ఎక్కడో ఒక చోట పొలిటికల్ లింక్స్, వాళ్ళ పొలిటికల్ ఈక్వేషన్స్ను బట్టి నాయకులు రియాక్ట్ అవుతూ ఉంటారు. సో మిగతా ఎక్కడా కూడా తమకు సంబంధం లేని అంశాల్లో మళ్ళీ ఇంకో రకంగా రియాక్ట్ అవుతారు. అందువల్ల మోడీ ప్రభుత్వం కేంద్ర సంస్థల్ని దుర్వినియోగం చేస్తోంది అన్నది కేసీఆర్ అభిప్రాయం అయితే హేమంత్ సోరెన్ అరెస్ట్ను కూడా ఖండించాలి. మరి హేమంత్ సోరెన్ అవినీతి పాడన్నా చెప్పాలి, దాని మీద ఎక్కడ రియాక్షన్ లేదు. అందువల్ల ఈ సెలెక్టివ్ రియాక్షన్సే సమస్య. ఎందుకంటే రాజకీయ నాయకులు ఒక్కొక్క అంశం ఇది మెరిట్ ఏంటి, ఎస్ కేజ్రీవాల్ అరెస్ట్లో న్యాయమా న్యాయం కాదా అనే మెరిట్తో సంబంధం లేదు. It's purely political equation. Political equation బాగుంటే ఒక రకంగా రియాక్ట్ అవుతారు, పొలిటికల్ ఈక్వేషన్ చెడుగా ఉంటే ఇంకో రకంగా రియాక్ట్ అవుతారు.
ముఖ్యమంత్రిగానే కేజ్రీవాల్ ఎలా ఉండబోతుంది ఆప్ వ్యూహం?
అంటే టెక్నికల్గా రాజ్యాంగ రీత్యా జైల్లో ఉండి ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు ఉండకూడదు అని ఎక్కడ లేదు. ఏమైనా అడ్మినిస్ట్రేటివ్లీ లాజిస్టిక్స్ రీత్యా ఇబ్బందులు ఉండొచ్చు. ఎందుకంటే జైల్ మాన్యువల్స్ ఎలా ఉంటాయి, ఇప్పుడైతే ఈడీ కస్టడీలో ఉన్నాడు కనుక ఈడీ కార్యాలయంలోనే ఉంటారు. సో కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్స్ రావాలి, ఫైల్స్ రావాల్సి ఉంటాయి, మంత్రులతో క్యాబినెట్ సమావేశాలు పెట్టాలి, అధికారులతో సమావేశం జరపాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. అందువల్ల లాజిస్టిక్స్ రీత్యా అడ్మినిస్ట్రేషన్ రీత్యా ఉండే ఛాలెంజెస్ ఉండొచ్చు, కానీ కాన్స్టిట్యూషనల్ లీగల్ ఛాలెంజ్ లేదు. అంటే ముఖ్యమంత్రి జైల్లో ఉంటే రాజీనామా చేయాలి అని. అలా అయితే ఈ దేశంలో ప్రతి ముఖ్యమంత్రిని ఏదో కేసు పెట్టి అరెస్ట్ చేస్తే ఇక అతను ముఖ్యమంత్రిగా రాజీనామా చేయాలి, ఇక దేశంలో వేరే కార్యక్రమం ఉండదు ఇక. సో అందువల్ల అందుకే రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగంలో ఆ అంశం స్పష్టత లేదు. ఇక మరి ఎందుకని ఆప్ ఢిల్లీ ముఖ్యమంత్రిగా జైలు నుంచే పరిపాలించాలి అని? దీనికి కారణం ఏంటంటే మీకు మనీష్ సిసోడియా ఉప ముఖ్యమంత్రిగా జైలు నుంచి పర్ఫామ్ చేయలే, సత్యేంద్ర జైన్ ఢిల్లీ మంత్రిగా పర్ఫామ్ చేయలే, కానీ ముఖ్యమంత్రికి వచ్చే వరకు ఎందుకు పర్ఫామ్ చేస్తున్నాం? మరి ఆ ఫెసిలిటీ మనీష్ సిసోడియాకి ఎందుకు ఇవ్వలేదు అనే క్వశ్చన్ ఎవరైనా అడగచ్చు. కానీ Manish Sisodia is only a minister. ఇప్పుడు ఆయన కాకపోతే ఇంకో మినిస్టర్ ఆ బాధ్యత చూస్తాడు, సీఎం కాకపోతే ఇంకో మినిస్టర్ బాధ్యత చూడడం అంటే ముఖ్యమంత్రిని మార్చడం. సో ఆప్ తమ జాతీయ నాయకుడైన అరవింద్ కేజ్రీవాల్ని మార్చడం అంటే ఫేస్ ఆఫ్ the ఆప్ మార్చడం. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ అంటేనే అరవింద్ కేజ్రీవాల్. సో దీని పొలిటికల్ ఇంపాక్ట్ చాలా సీరియస్గా ఉంటుంది. అంటే ఆప్ రాజకీయ అవకాశాలపైన, పొలిటికల్ ఫార్చ్యూన్స్ పైన చాలా పెద్ద ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ రాజకీయ నష్టం జరగకుండా ఉండటానికి కేజ్రీవాలే ముఖ్యమంత్రిగా ఉంటేనే ఆప్కా గుర్తింపు, పొలిటికల్ రికగ్నిషన్ ఉంటుంది అని బహుశా ఆలోచించవచ్చు. రెండవది ఏంటంటే ఈ కేసు మొత్తము నిజం కాదు, కేజ్రీవాల్ దోషి కాదు, ఇది అంతా భారతీయ జనతా పార్టీ రాజకీయ కక్షలో భాగము అని ఆప్ చెప్పదలుచుకున్నప్పుడు కేజ్రీవాల్ ఈల్డ్ కాకుండా సీఎంగానే ఉంటే, చూడు కేజ్రీవాల్ తప్పు చేయలేదు కనుకనే ఆయన ముఖ్యమంత్రి పదవిలో కొనసాగుతున్నాడు, ఏం చేసుకుంటే చేసుకొనియండి అనేటువంటి ఒక కౌంటర్ పొలిటికల్ నరేటివ్ను క్రియేట్ చేయడానికి కూడా ఆప్కు అవకాశం ఉంటుంది. మూడోది ఏంటి అంటే ఈ అరవింద్ కేజ్రీవాల్ విషయంలో ప్రజల్లో బీజేపీ అనుకున్నంత, ఆశించినంత, బీజేపీ నేతలు చెప్తున్నంత దుర్మార్గుడు, దుష్టుడు అన్న భావన ఏం లేదు. మీరు మా ఆప్ను విమర్శించేవారు, కేజ్రీవాల్ చేష్టలు విమర్శించేవారు కూడా కేజ్రీవాల్ విషయంలో ఇమేజ్ అంత భయంకరమైన నెగిటివ్ ఇమేజ్ ఉన్నదని నేను అనుకోను. సో అందుకే ఆయన ఢిల్లీలో అంత అపూర్వమైన విజయాలు సాధిస్తున్నాడు. సో అందువల్ల సింపతి ఫ్యాక్టర్ కూడా వస్తుంది. అంటే కేజ్రీవాల్ జైల్లో ఉన్నాడు, చూడండి ఆయన జైల్లో పెట్టారు అన్న పొలిటికల్ సింపతి ఫ్యాక్టర్ కూడా వస్తుంది. ఈ సింపతి ఆమ్ ఆద్మీ పార్టీ రాబోయే ఎన్నికల్లో సమర్థవంతంగా ఉపయోగించుకోవటానికి కూడా అవకాశం వస్తుంది. అందువల్ల ఒక రాజకీయ వ్యూహంలో భాగంగానే కేజ్రీవాలే ముఖ్యమంత్రిగా ఉంటాడు అని. ఇంకొక బహుశా ఇంకో లెఫ్టినెంట్ గవర్నర్ టేక్ యాక్షన్ అన్నది కూడా ఆ లక్ష్యం కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇంకో 8-9 మంత్స్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. అందువల్ల ఒక రకమైన పొలిటికల్ యాక్షన్ మొదలవుతుంది. ఇప్పుడు ఒకవేళ కేజ్రీవాల్ సీఎం పదవిని వదులుకోకపోతే లెఫ్టినెంట్ గవర్నర్ ఏ రకంగా వ్యవహరిస్తాడు? లెఫ్టినెంట్ గవర్నర్ అంటే ఒక రకంగా కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా వ్యవహరిస్తుంది అంటే కాన్స్టిట్యూషనల్ మిషనరీ బ్రేక్ డౌన్ అయింది అని కారణము చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని సస్పెండ్ చేసి ముఖ్యమంత్రిని తొలగిస్తాడా అంటే ముఖ్యమంత్రిని ఒక అధికారిని తొలగించి ఇంకో అధికారిని పెట్టడం సులభం. చీఫ్ సెక్రటరీని తొలగించి చీఫ్ సెక్రటరీ కూడా పెట్టచ్చు. కానీ చీఫ్ మినిస్టర్ను తొలగించి ఇంకో చీఫ్ మినిస్టర్ను గవర్నర్ నామినేట్ చేయరాదు. మళ్ళీ ఆ శాసనసభ పక్షమే ఎన్నుకోవాలి. అందువల్ల లేదనుకుంటే అసెంబ్లీని కూడా రద్దు చేసి రాష్ట్రపతి పాలన పెట్టాలి. అప్పుడు ప్రజల్లోకి మరింత సమర్థవంతంగా వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ విషయంలో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి అనుకూలంగా, మోడీకి అనుకూలంగా ఉన్న ఓటర్లు కూడా అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు ఆప్కే ఓటేస్తున్నారు. ఢిల్లీలో ఇది మనకు స్పష్టంగా కనబడ్డది. 2019 లోక్సభ ఎలక్షన్లో కూడా బీజేపీ 7కి 7 సీట్లు గెలుచుకుంది, కానీ అసెంబ్లీలో మాత్రం ఆప్ గెలిచింది. అంటే బీజేపీ సానుభూతి పరులు, బీజేపీ ఓటర్లు దేశంలో ప్రధానమంత్రిగా మోడీ ఉండాలి అని కోరుకునేవారు కూడా ఢిల్లీకి వచ్చే వరకు ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ ఉండాలని కోరుకుంటున్నారు. సో అందువల్ల ఒకవేళ కేజ్రీవాల్ సీఎంగా జైలు నుంచే ఉంటానంటే ఆయన పైన లెఫ్టినెంట్ గవర్నర్ కనుక ఏదైనా చర్య తీసుకుంటే అది కేంద్ర ప్రభుత్వ చర్యలాగా ఉంటుంది కనుక కేంద్ర ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేయడానికి, అంటే ప్రజల్లో ఇంత పాపులర్గా ఉన్న సీఎంను ఎలా తొలగించారో చూడండి అని ప్రజల్లోకి వెళ్ళటానికి ఆప్కొక ఆయుధము లభించే అవకాశం ఉంటుంది. తద్వారా అసెంబ్లీ ఎన్నికల్లో గెలవడమే కాదు, లోక్సభ ఎన్నికల్లో కూడా గెలవటానికి వీలు కలుగుతుందా? సో ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి. ఇంకొక మార్గం కూడా ఉంది. ఇప్పుడు మనీష్ సిసోడియా కంటే సబ్స్టిట్యూట్ దొరికారు. ఇప్పుడు సౌరభ్ భరద్వాజ్ను, అతీషిని తీసుకున్నారు. మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్లు లేనప్పుడు వీళ్ళిద్దరిని తీసుకున్నారు. కానీ అరవింద్ కేజ్రీవాల్కి సబ్స్టిట్యూట్ కూడా ఆప్లో లేరు. ఎందుకంటే ఆప్ ఎంత ఒక people's movement, anti corruption movement వీటి నుంచి వచ్చిన సివిల్ సొసైటీ మూమెంట్ నుంచి, అది కూడా ఇతర ప్రాంతీయ పార్టీలాగా, జాతీయ పార్టీలాగా ఇండివిజువల్ లీడర్ సెంట్రిక్ పార్టీగానే ఎమర్జ్ అయ్యింది. మీకు ఇండియన్ పాలిటిక్స్లో ఒక అన్ఫార్చునేట్ ఎక్స్పీరియన్స్ ఇది. మీరు ఆప్ అయినా లోక్సత్తా అయినా జేపీ తప్ప మనకి ఇంకెవరు తెలియదు. సో వీరు సాంప్రదాయ రాజకీయ పార్టీల ఈ వ్యక్తి ఆరాధన, వ్యక్తి చుట్టూ నిర్మాణమయ్యే రాజకీయ పార్టీ వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకిస్తూ రాజకీయాల్లోకి వచ్చారు. కానీ మళ్ళీ వాళ్ళ పార్టీలు కూడా వ్యక్తి చుట్టే తిరుగుతాయి. ఇప్పుడు లోక్సత్తాలో జేపీ తప్ప మనకెవరికి తెలియదు. జేపీ లోక్సత్తా నాయకులందరితో చర్చించి సమావేశమైనట్లు ఒక రాజకీయ నిర్ణయం తీసుకున్నట్టు కూడా పెద్దగా కనిపించదు. జేపీ ఏం చెప్తే అదే లోక్సత్తా విధానం, కేజ్రీవాల్ ఏం చెప్తే అదే ఆ విధానంగా మారిపోయింది. సో ఆమ్ ఆద్మీ పార్టీ కూడా కేజ్రీవాల్ అనే వ్యక్తి చుట్టూ పొలిటికల్ నిర్మాణం జరిగింది. అందువల్ల ఇలా కేజ్రీవాల్ను పక్కకు పెడితే ఎవరు?
అనే మళ్ళీ యునానిమిటీ కూడా రావడం అంత సులభం కాదు. రకరకాల ఆప్షన్స్ వస్తున్నాయి. ఆ వర్స్ట్ సిచ్యువేషన్ కూడా ప్రిపేర్ అవుతుంది. అంటే అతీషిని ముఖ్యమంత్రి చేయాలా, సౌరభ్ భరద్వాజ్ని ముఖ్యమంత్రి చేయాలా, లేదా కేజ్రీవాల్ సతీమణి సునీతని చేయాలా? ఇవాళ ఆమె స్టేట్మెంట్ కూడా వచ్చింది, మోడీది అహంకారము అని. సో ఆమె ఇండియన్ రెవెన్యూ సర్వీస్ అఫీషియల్ కనుక ఆ అనుభవం కూడా ఆమెకు ఉంది, ఆ పాలనా అనుభవం కూడా ఉంది కనుక. సో ఆప్కు లీడర్షిప్ ట్రాన్సిషన్ కూడా అంత సులభం కాదు. అందువల్ల ఆ కేజ్రీవాల్కున్న పొలిటికల్ ఇమేజ్ కానీ, పొలిటికల్ స్టేచర్ కానీ, 3 సార్లు ముఖ్యమంత్రిగా ఢిల్లీలో గెలవడమే కాదు, పంజాబ్లో పార్టీని గెలిపించి గుజరాత్ గోవాలకు విస్తరించిన నాయకుడిగా ఈ సబ్స్టిట్యూట్ దొరకడం కూడా కష్టం. అందుకే కొంతకాలం కేజ్రీవాలే ముఖ్యమంత్రి అని అంటూ ఘర్షణ లెఫ్టినెంట్ గవర్నర్తోనో కేంద్ర ప్రభుత్వం ఘర్షణ వస్తుందా, ఈ లోపల కోర్టు కూడా వెళ్ళినట్టున్నారు, వెళ్తారు, వెళ్ళారో వెళ్ళనో ఉంటారో లేదో వెళ్తారు. సో అక్కడ కూడా మళ్ళీ కోర్టు ఎలా స్పందిస్తుంది? ఎందుకంటే ప్రస్తుతం అయితే రాజ్యాంగంలో లేదు అని నిపుణులు చెప్తున్నారు. సో కాన్స్టిట్యూషనల్ బార్ ఏం లేదు అని. కానీ how will the court react, day to day అడ్మినిస్ట్రేషన్లో challenges ఏంటి? సో ఇవన్నీ కూడా ఆప్కు పొలిటికల్ సానుభూతి తేవటానికి ఉపయోగపడుతుంది కనుక బహుశా ఆప్ ఆ నిర్ణయం తీసుకుని ఉంటుంది.
లోక్సభ ఎన్నికల్లో 14 సీట్లు టార్గెట్గా కాంగ్రెస్ ప్రయత్నాలు మొదలెట్టింది. చాలా గట్టి వ్యూహాలతో వెళ్ళాలని డిసైడ్ అయింది సార్.
అంటే ఇందులో వ్యూహం ఒకటి, ఆల్రెడీ అధికారంలోకి ఉన్నారు కనుక సహజంగా ప్రభుత్వం చేసిన పనులు చెప్పుకోవడం ఒక ఫాస్ట్. అంటే మేము ఈ గ్యారంటీలు అమలు చేశాం. ముఖ్యంగా ఉమెన్ ఓటర్స్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో మేల్ ఓటర్తో పోలిస్తే ఉమెన్ ఓటర్ ఇంకా బీఆర్ఎస్ రిటైన్ చేసుకుంది కంపారిటివ్లీ. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలో లేదు, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బాగా దెబ్బతింటుంది కూడా. అందువల్ల ఉమెన్ ఓటర్లను అట్రాక్ట్ చేయడం, బెనిఫిషరీస్ అంటే ప్రభుత్వం పథకాలు, సంక్షేమ పథకాల లబ్ధిదారులను ఆకర్షించడం అనేది, అంటే రాష్ట్ర ప్రభుత్వము ఈ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో చేసిన పనులపైన ప్రజల తీర్పు ఉంటుంది. మన అవునన్నా కాదన్నా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయింది కనుక ఈ 100 రోజుల్లో ఏ రకమైన పని చేసింది అన్నది కూడా ప్రజల్లో ఒక భావన ఏర్పడుతుంది. అది ఎంతో కొంత పార్లమెంట్, అది దానిపైన రెఫరెండం కాకపోయినా అది పార్లమెంట్లో రియాక్ట్ అవుతుంది. రెండవది ఏంటంటే ఇతర బలమైన అభ్యర్థుల్ని ఒకవేళ తమ సొంత పార్టీల్లో లేకపోయినా పక్క పార్టీ నుంచి తీసుకోనైనా బలమైన అభ్యర్థుల్ని పెట్టాలి. బలం అంటే ఇప్పుడు మన ఆధునిక ఎన్నికల భాషలో బలం అంటే ప్రజల్లో బాగా పలుకుబడి, చాలా నిజాయితీపరుడు, చాలా గొప్ప వ్యక్తి, ఇది కాదు బలం అంటే. బలం అంటే ఆర్థిక వనరులు ఉన్నాయా, అడ్డగోలుగా డబ్బు ఖర్చు పెట్టగలరా, మంది మార్బలం ఉన్నారా, సో పొలిటికల్గా ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళు, ఇదే ప్రధానం. అందువల్ల ఇతర పార్టీల నుంచి కూడా తీసుకొని టికెట్లు ఇస్తున్నారు. ముఖ్యంగా లాస్ట్ ఎలక్షన్లో కాంగ్రెస్కు అంతగా ఓటింగ్ రాని నియోజకవర్గాల్లో, అంటే గెలవని ఓటింగ్ కన్నా ముఖ్యంగా గెలవని నియోజకవర్గం, ఇప్పుడు హైదరాబాదు సిటీ ఉంది, అడ్జాయినింగ్ రంగారెడ్డి జిల్లా ఉంది. లాస్ట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి మెరుగైన పర్ఫార్మెన్స్ లేదు ఇక్కడ. అందుకే మీరు గమనించండి, సికింద్రాబాదు, చేవెళ్ళ, మల్కాజ్గిరి 3 సీట్లు కూడా బీఆర్ఎస్ నుంచి వచ్చిన అభ్యర్థులనే తీసుకున్నారు. సో అలాగే తమకు సరైనటువంటి అభ్యర్థి లేడనుకున్న చోట పక్క పార్టీ అభ్యర్థుల్ని తీసుకోవడం ద్వారా తమకు ప్రయోజనం కలగడమే కాకుండా ప్రత్యర్థి పార్టీని బలహీనపరిచినట్లు కూడా అవుతారు. అందువల్ల అలా అభ్యర్థుల ఎంపిక. మూడవది, బీఆర్ఎస్ దెబ్బతింటోంది కనుక ఇంకా చావు దెబ్బ తీయాలి అన్నది కాంగ్రెస్ వ్యూహం. ఆ చావు దెబ్బ తీయడంలో భాగంగా బీఆర్ఎస్లో ఉన్న బలమైన నేతలతో కాంగ్రెస్ చర్చ జరుపుతోంది. ఇన్ఫ్లుయెన్షియల్ లీడర్స్ ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్ మేయర్తోనూ కేకేతోనూ చర్చలు జరుపుతున్నా కూడా పత్రికల్లో వచ్చింది. అందువల్ల ఆ రకంగా బీఆర్ఎస్కు ఇంకా ఓటింగ్ రాకుండా చేయడం. సో బీఆర్ఎస్కు లాస్ట్ ఎలక్షన్లో 37% ఓటింగ్ వచ్చింది. అది సగానికి సగం పడిపోయినా ఆశ్చర్యపడాల్సింది లేదు, unless KCR does some magic. So ఏదైనా మంత్రదండం ఆయన దగ్గర ఉంటే తప్ప ఈ tide, he cannot stem the tide, అంటే పడిపోతున్న ఈ ఓటింగ్ నిలుపుకోవడం అంత సులభం కాదు. అది భారతీయ జనతా పార్టీ వైపు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది కనుక బీఆర్ఎస్ కోల్పోతున్న ఓటింగ్ను కాంగ్రెస్ వైపు రావాలి అంటే బీఆర్ఎస్లో ఉన్న బలమైన నేతల్ని కాంగ్రెస్ అట్రాక్ట్ చేయాలి. ఇదే రాజకీయ వ్యూహాన్ని కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక అనుసరించాడు. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో 15 సీట్లు తెచ్చుకుంది. సో తెలుగుదేశం పార్టీకి విభజన అనంతరం కూడా తెలంగాణలో భూమిక బలం ఉంది. సో ఆ బలాన్ని దెబ్బతీయకుండా బీఆర్ఎస్ పెరగదని గమనించి ఎక్కడికక్కడ తెలుగుదేశం నేతలందరినీ బీఆర్ఎస్ తీసుకుంది. మీరు సండ్ర వెంకట వీరయ్య, తుమ్మల నాగేశ్వరరావు, మీకు ఎర్రబెల్లి దయాకర్ రావు, పట్నం మహేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, తలసాని శ్రీనివాస్ యాదవ్, మీరు మొత్తం అంత తీయండి, అంత తెలుగుదేశం నేతలు దాదాపు అందరూ బీఆర్ఎస్లోనే చేరారు. దాని రాజకీయ ఉద్దేశం ఏంటంటే, ఈవెన్ హైదరాబాద్లో ఉన్న ఈ మీకు శేరిలింగంపల్లి, జూబ్లీ హిల్స్, కూకట్పల్లి, కుతుబుల్లాపూర్, ఇవి ఎమ్మెల్యేలందరూ తెలుగుదేశం ఎమ్మెల్యేలే. వీళ్ళందరినీ కూడా బీఆర్ఎస్ తీసుకుంది. మల్కాజ్గిరి తెలుగుదేశం ఎంపీ మల్లారెడ్డి బీఆర్ఎస్లో చేరాడు. అందువల్ల ఎందుకు చేశారంటే తెలుగుదేశం పార్టీ బలం మొత్తం నాయకులందరినీ తీసుకోవడము, రాజకీయంగా తెలుగుదేశం విభజిత రాష్ట్రములు తెలంగాణ రాష్ట్రములో ఉనికి ప్రశ్నార్థకం కావడంతో ఆ ఇన్ఫ్లుయెన్స్ అంతా తమ వైపు తిప్పుకునే ప్రయత్నం బీఆర్ఎస్ చేసింది. దాని ఫలితమే మీరు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఉద్యమ కాలంలో పోటీ చేస్తానికి వెనకాడిన బీఆర్ఎస్ 100 సీట్లకు దగ్గర దగ్గర గెలవటానికి కారణం అది. సో ఇప్పుడు సరిగ్గా కేసీఆర్ చేసిన పని రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. సో అందువల్ల తనకు బలము తక్కువగా ఉన్న హైదరాబాదు, రంగారెడ్డి ఈ ప్రాంతంలో ఉన్న బలమైన నాయకులందరినీ పార్టీలోకి తీసుకుంటున్నారు. సో అప్పుడు కేసీఆర్ చేసిన పని ఇప్పుడు కరెక్ట్గా రేవంత్ అదే చేస్తున్నాడు. సో ఎక్కడికక్కడికి బీఆర్ఎస్ నేతల్ని లాగేస్తే ఆటోమేటిక్గా అక్కడ కింది స్థాయి నుంచి బీఆర్ఎస్ నెట్వర్క్ కూడా తమ వైపు వస్తుంది అనేది రాజకీయ లక్ష్యం. ఇక దేశంలో మరి మోడీని టార్గెట్ చేయడము అనేది ఆ స్థాయిలో కనిపించడం లేదు. మరి అది వ్యూహాత్మకంగా లేదా ఎందుకు మోడీతో పెట్టుకోవడమా అనుకుంటున్నారో తెలియదు. కానీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉధృతంగా మోడీ పైన పోరాటానికి రెడీ కావడం లేదు. అంటే రాజకీయంగా మరి మోడీకి ఇన్ఫ్లుయెన్స్ ఉంది కనుక అనవసరం, ఇంకా యాంటీ కేసీఆర్ పొలిటికల్ లైన్లోనే ఉన్నారు. సో కేసీఆర్ వ్యతిరేక పొలిటికల్ లైన్ వల్లనే అని, కానీ అది భారతీయ జనతా పార్టీ ఓటింగ్ను పెంచటానికి దోహదమవుతుంది. బీజేపీ గెలుస్తుందా లేదా తెలియదు, కానీ కేవలం బీఆర్ఎస్ పైన ఫోకస్ పెట్టి బీజేపీ పైన ఫోకస్ పెట్టకపోతే కాంగ్రెస్కు జరగబోయే ప్రమాదం ఏంటంటే బీజేపీ ఓటింగ్ గణనీయంగా పెరుగుతుంది. ఇప్పుడు ఇప్పటి వరకు కాంగ్రెస్ చేస్తున్న పొరపాటు అదే. అంటే ఎందుకు బీజేపీకి ఓటు వేయకూడదో చెప్పకుండా ప్రజలకు కాంగ్రెస్కి ఎందుకు ఓటేస్తారు? సో అసెంబ్లీ ఎన్నికల పరిస్థితి వేరు. అసెంబ్లీ ఎన్నికలప్పుడేమో కేసీఆర్ను ఓడించాలి అనే అంశము, కేసీఆర్ను ఓడించగలిగే సత్తా మాకే ఉంది అని కాంగ్రెస్ చెప్పగలగడము, బండి సంజయ్ మార్పు, వీటి వల్ల కవిత అరెస్ట్ కాకపోవడం వల్ల కలిగిన అనుమానాలు. ఇప్పుడు ఇది లోక్సభ ఎన్నికలు, ఇప్పుడు కేసీఆర్ అనే అంశం పైన ఓటింగ్ ఉండదు. సో లోక్సభ ఎన్నికల్లో మోడీ ప్రధానమంత్రి కావాలి అన్న బలమైన కోరిక ప్రజల్లో ఉన్నప్పుడు, భారతీయ జనతా పార్టీ ఆ భావన పెంచుతున్నప్పుడు దానికి కౌంటర్ ప్రచారం కాంగ్రెస్ తెలంగాణలో ఎక్కడా పెద్దగా చేయడం లేదు. ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగిస్తుంది. మీరు ఎన్నికల తర్వాత చూడండి, బీజేపీ ఓటింగు నా అంచనా లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో 14% వచ్చింది. ఈసారి అరౌండ్ 25 to 30% వరకు పెరిగినా ఆశ్చర్యం లేదు. కొన్ని నియోజకవర్గాల్లో భారీగా వస్తుంది ఓటింగ్. ఇది రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ నష్టం, అంటే 2028 అసెంబ్లీ ఎన్నికలకు కూడా నష్టం. అందుకని కేసీఆర్ ఏ రకంగానే బీజేపీ ప్రమాదాన్ని, సవాల్ను తక్కువ అంచనా వేసి నానా ఇబ్బందులు పడ్డాడు, కాంగ్రెస్ కూడా బీజేపీ సవాల్ను చాలా తక్కువ అంచనా వేస్తుంది. ఈ తక్కువ అంచనా లోక్సభ ఎన్నికల్లోనే కాంగ్రెస్కు కనబడుతుంది ఇంపాక్ట్, తర్వాత కాలంలో బాగా కనబడుతుంది. మీరు ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ చూడండి, బీజేపీ మామూలుగా దూసుకురాదు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన సవాళ్ళను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది.
కానీ ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మరి ఏం వ్యూహమో తెలియదు, కానీ ఇంకా వాళ్ళు anti BRS, anti KCR political mood దాటి రావడం లేదు. యాంటీ మోడీ పొలిటికల్ మూడ్లోకి ఇంకా ఎంటరే కాలే. అడపాదడప ఏదో చిన్న స్టేట్మెంట్లు మినహా ఎక్కడా కూడా భారీగా అటాక్ లేదు. మీరు అదే జాతీయ స్థాయిలో చూడండి, రాహుల్ గాంధీ స్టేట్మెంట్లు చూడండి, ప్రతిరోజు మోడీకి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నాడు. సో అందువల్ల దీన్ని బీఆర్ఎస్ కూడా ఉపయోగించుకుంటుంది. ఇవాళ కూడా పత్రికలు చూడండి, రేవంత్ రెడ్డి బీజేపీ మనిషి, ఆ బీజేపీతో కలిసే చేస్తున్నాడని. అంటే కాంగ్రెస్ నాయకత్వం తెలంగాణలో కారణాలు ఏదైనా యాంటీ మోడీ క్యాంపెయిన్ గట్టిగా చేపట్టకపోవడం వల్ల దాన్ని ఆసరాగా చేసుకుని ప్రత్యర్థుల అనుమానాలు కూడా రేకెత్తిస్తున్నారు. మరి కారణం ఏదైనా తెలంగాణ కాంగ్రెస్ చేస్తున్న వ్యూహాత్మక తప్పిదం అది. అంటే యాంటీ కేసీఆర్ ఒక్కటే సరిపోతుంది మాకు, యాంటీ మోడీ అవసరము లేదు అని అనుకుంటున్నట్టున్నారు. అది డెఫినెట్గా కాంగ్రెస్కు షార్ట్ టర్మ్లో, లాంగ్ టర్మ్లో కూడా నష్టాన్ని తెచ్చే అవకాశం కనిపిస్తుంది.
కేశవరావు వారి నివాసంలో చర్చ, కాంగ్రెస్లోకి జిహెచ్ఎంసీ మేయర్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయా? దీపాదాస్ మున్షి భేటీ అయ్యారు, పార్టీలోకి రావాలని ఆహ్వానం పలికారు, ఎలా ఉండబోతుంది సార్?
అంటే నార్మల్గా పార్టీలోకి వస్తారని ఎగిరి అయినాకనే ఆహ్వానం పలకడానికి ఇంటికి పోతారు, లేకపోతే ఎందుకు పోతారు? ఇప్పుడు జితేందర్ రెడ్డి ఇంటికి రేవంత్ రెడ్డి వెళ్ళాడు.
అంతే కదా సార్.
జితేందర్ రెడ్డి వెంటనే ఎక్కడ తేలాడు? కాంగ్రెస్ పార్టీలో తేలాడు. పొన్నా లక్ష్మి ఇంటికి కేటీఆర్, హరీష్ రావు వెళ్ళాడు. ఆయన ఎక్కడ తేలాడు? మీరు వెంటనే ఆయన కాంగ్రెస్ బీఆర్ఎస్లో తేలాడు. సో సాధారణంగా ముందు మాట్లాడుకున్నాకనే ఫార్మల్గా ఇన్వైట్ చేస్తారు, ముందు మాట్లాడకుండా ఫార్మల్గా ఇన్వైట్ చేయరు. మరి అందువల్ల బహుశా మరి ఏమైనా నిర్ణయం జరిగిందో తెలియదు. కేశవరావు కాంగ్రెస్ కొత్త కాదు కదా కేశవరావు, కానీ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడు ఉండే. సో కాంగ్రెస్ పార్టీలో పీసీసీ అధ్యక్షుడిగా ఉమ్మడి రాష్ట్రంలో పనిచేశాడు, సిడబ్ల్యూసి మెంబర్ ఉండే. అందువల్ల కాంగ్రెస్లో ఉన్న అగ్రనేతలందరికీ కూడా కేశవరావు తెలుసు కదా. So Keshavarao is not a newcomer to Congress. So బహుశా మరి కేశవరావు కూడా వెళ్ళాడు అంటే బీఆర్ఎస్లో పరిస్థితి ఏ స్థాయికి వస్తుందని. ఎందుకంటే కేశవరావు కాంగ్రెస్ బీఆర్ఎస్లో చేరినప్పటి నుంచి కేసీఆర్ ఆయనకు చాలా అత్యంత గౌరవం ఇచ్చాడు. అనేక సార్లు పార్లమెంట్ సభ్యుడిగా చేశారు. ఇప్పుడు ఆయన కూతురు మేయర్ చేశారు. అఫ్కోర్స్ క్యాబినెట్లో తీసుకోలేదు, రాష్ట్ర క్యాబినెట్లో కానీ ఆయన ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా లేకుండా ఆయన జాతీయ రాజకీయాల్లోనే ఎక్కువగా ఉపయోగించుకున్నారు. మరి ఆయనకి ఏం అసంతృప్తి ఉందో మనకు తెలియదు. కానీ అసంతృప్తి కన్నా ఎక్కువ ఇప్పుడు కూతురు మేయర్ పదవి ఉండాలి కదా. సో ఇప్పుడు బీఆర్ఎస్లో ఉంటే మేయర్ పదవి ఉండే అవకాశం కనబడతలేదు. అందువల్ల ఇవన్నీ కూడా రాజకీయాల్లో ఎవరూ అతీతం కాదు అన్న దశకు వచ్చింది. మీరు ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ ఇక్కడ కూడా సేమ్, కేసీఆర్ ఏ పని చేశాడో రేవంత్ అదే పని చేస్తున్నాడు. ఎందుకంటే కేసీఆర్కు నీవు చెప్పిన విద్యే నీరజాక్ష అని. కేసీఆర్ ఏం చేశాడు? ఇద్దరు పీసీసీ ప్రెసిడెంట్లను లాగేశాడు, ఒకరు కేశవరావు, రెండు డి శ్రీనివాస్. అంటే పీసీసీ ప్రెసిడెంట్లను లాగేయడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఒక మెసేజ్, ప్రజలకు కూడా ఒక మెసేజ్. ఇంకా కాంగ్రెస్ ఎక్కడుంది, ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడే మా పార్టీలో అన్నాక అనేటువంటి ఒక చావు దెబ్బ తీయాలి అనేది లక్ష్యం. అందులో భాగంగానే పీసీసీ అధ్యక్షులను తీసుకున్నారు. ఒక డి శ్రీనివాస్ తర్వాత కాలంలో నిజామాబాద్ బీఆర్ఎస్ నేతలకు డి శ్రీనివాస్ గ్యాప్ రావడము, కవితతో సహా బీఆర్ఎస్ నేతలంతా డి శ్రీనివాస్కు వ్యతిరేకంగా కంప్లైంట్ చేయడము, డి శ్రీనివాస్ పక్కకు పెట్టడం, ఇవన్నీ జరిగాయి. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అగ్రనేతలకు గురిపెట్టి తీసుకోవడం ద్వారా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయన ఎల్ రమణ, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ లాగేశారు. సో అలా కేసీఆర్ చేసిన ఎత్తుగడి ఇప్పుడు రేవంత్ చేస్తున్నాడు. అందువల్ల ఒక సైకలాజికల్ ఇంపాక్ట్ అంటే చూడు, కేశవరావు స్థాయి నాయకుడు కూడా బీఆర్ఎస్ను వదిలేశాడు, కాంగ్రెస్లో చేరాడు అనే సైకలాజికల్ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో దాంతోపాటు హైదరాబాద్ నగర మేయరు, నగరంలో అధికారము కూడా కీలకం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సిటీలో ఓట్లు రాలే. అందువల్ల రాబోయే ఎన్నికల్లో, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఇప్పుడున్న రాజకీయ పరిణామాలు చూస్తే బీఆర్ఎస్ను బాగా దెబ్బతీసి కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా రాజకీయాన్ని మారుస్తారు. సో బీజేపీ ఎలాగ ఉంటుంది, ఎందుకంటే బీజేపీ జిహెచ్ఎంసీలో బలమైన సీట్లు ఉన్నాయి కనుక ఇప్పుడు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా రాజకీయం మారే అవకాశం ఉంటుంది.
బీఆర్ఎస్ని వీడి వెళ్లే వారిని ప్రజలే చెప్పులతో కొడతారు, మా పాలనలో వేసవిలోనూ సాగునీరిచ్చామంటూ ప్రస్తావన చేస్తూ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఆయన నిన్న వ్యాఖ్య చేశారు.
అట్లా పార్టీ ఫిరాయించిన వాళ్ళని ప్రజలు తిరగబడి తరిమి కొట్టే చైతన్యమే మన దేశంలో ఉంటే పార్టీ ఫిరాయింపులు ఎందుకు ఇంత జరుగుతాయి? సో ఎవరు ఏ పార్టీ నుంచి వెళ్ళిన వారిని ఎవరు ప్రజలు తరిమి కొట్టారు? సో ప్రజల కొరకే, అభివృద్ధి కొరకే వెళ్ళామని అప్పుడు ఇప్పుడు చెప్తున్నారు కదా. అందువల్ల అంత సీను బీఆర్ఎస్ నుంచి వెళ్ళిపోతుంటే ప్రజలు ఎంబడిబడి చెప్పులతో కొట్టే అంత సీను నా దండలేసి ఆహ్వానించే పరిస్థితి కూడా ఉంది. అయినా బీఆర్ఎస్కు అసలు నైతిక హక్కు ఉందా? మీరు 2014 తర్వాత 18 ఎన్నికల తర్వాత చెడామడా కాంగ్రెస్ టీడీపీ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలని అందరినీ లాక్కొని ఇప్పుడు మా శ్రీరంగ నీతులు చెప్తే జనం అంగీకరిస్తారా? సో ఏమని జనానికి పిలిపిస్తారు? మన పార్టీ నుంచి పార్టీ ఫిరాయిస్తున్న ఎమ్మెల్యేలు చెప్పులతో కొట్టండి అంటే అక్కడ క్వశ్చన్ రాదా? మనమేం చేశామని అనే ప్రశ్న రాదా? వీళ్ళు తక్కువ మందిని తీసుకున్నారా? వీళ్ళు తీసుకొని వీళ్ళు ముఖ్యమంత్రి మంత్రుల పదవులు ఇచ్చారు కదా. బీఆర్ఎస్ ఏమో ఇతర పార్టీ ఎమ్మెల్యేలను తీసుకొని మంత్రి పదవులు ఇస్తుంది, బీఆర్ఎస్ వెళ్ళిపోయిన వాళ్ళమో ప్రజలు చెప్పులతో కొట్టాలా? అంటే అది రాజకీయంగా ఎక్కడన్నా ప్రాతిపదిక ఉందా? పల్లా రాజేశ్వరరావు నాకు మంచి మిత్రుడే, కానీ బేసిస్ ఏంటి? కోర్స్ ఆయన పార్టీని సమర్థించుకోవడానికైనా మాట్లాడాలి తప్పదు, కానీ బట్ it looks awkward కదా. అసలు బీఆర్ఎస్ నేతలు ఎమ్మెల్యేల ఫిరాయింపుల గురించి మాట్లాడితే అంతకన్నా ఇంకా అన్యాయం ఏమైనా మొసలి కన్నీళ్ళు గార్చడమా లేకుంటే ఇంకేది కన్నీళ్ళు గార్చడమా మనకు తెలియదు. సో అంతకన్నా అన్యాయం ఏమైనా ఉంటుందా? సో అందువల్ల టీడీపీ ఎమ్మెల్యేలను, కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఆఖరికి సిపిఐ తరఫున ఒక్క ఎమ్మెల్యే ఎన్నికైతే ఆయన కూడా వదలే. సో ఏం అవసరం వచ్చింది అంత? పోనీ 63 వచ్చినప్పుడు అంటే తీసుకున్నారు, 88 వచ్చినా కూడా ఇదే పని చేశారు కదా, 88 వచ్చిన తర్వాత 100 పైకి తీసుకెళ్లారు కదా. 119 మంది ఎమ్మెల్యేలు ఉంటే 112 మంది ఎంఐఎం ఏడుగురితో కలిపితే ఓ దశలో 112 మంది కాంగ్రెస్ బీఆర్ఎస్. ఈ స్థాయికి మీరు రాజకీయాన్ని దిగజార్చి ఇలా ఫలితాన్ని అనుభవిస్తుంటే ఇప్పటికైనా బీఆర్ఎస్కు ఎక్కడో చోట ఆలోచన రావాలి, ఇంట్రాస్పెక్షన్ రావాలి. మనం చేసిన రాజకీయం తప్పు, ఇలా ప్రతిపక్షాన్ని లేకుండా చేసి మనం గెలుద్దాం అనుకున్నాం, కానీ ప్రతిపక్షాలు లేకుండా చేయలేము. ఇలా ఇతర పార్టీలను దెబ్బతీయడం కాదు, మన రాజకీయం అంటే ప్రజలకు మేలు చేసి ఇతర పార్టీలు ప్రజల్లో ఇర్రెలవెంట్ చేయాలి. అది రాజకీయం అవుతుంది, అది పాలనా దక్షత అవుతుంది. నువ్వు మెరుగైన పాలన ఇస్తే ఆటోమేటిక్గా మిగతా పార్టీలు ఇర్రెలవెంట్ అవుతాయి. నువ్వు మంచి పని చేసినాక ప్రజలు ఇర్రెలవెంట్ కారా? కానీ నేను నా పాలన ఎట్లా నేను అని నేను పక్క పార్టీలను దెబ్బతీస్తే నాకు ఆటోమేటిక్గా బలం ఉంటుంది, నా ప్రభుత్వం పట్ల పెరుగుతున్న అసంతృప్తి నేను పట్టించుకోను, ఏమైనా ఇతర పార్టీలు ఎమ్మెల్యేలు లాగేస్తాను. ఈ వైఖరి తీసుకుంటే రాజకీయాన్ని ఈ స్థాయికి దిగజార్చి ఒక ఉద్యమ పార్టీగా మొదలై ఉద్యమ కారణం పక్కకు పెట్టి చెడామడ ఇతర పార్టీ నాయకులు తీసుకొని ఇప్పుడు మా తమ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు వెళ్ళిపోతుంటే అన్యాయం, అక్రమం, అమానుషం, దుర్మార్గం అని ఆక్రందిస్తే జనం యాక్సెప్ట్ చేస్తారా? ఒకసారి ఆలోచించాలి కదా.